Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పోలీస్ స్వేచ్ఛ, పోలీసులకి పూర్తి స్వేచ్ఛ అని చెప్పి నిన్న పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అలజడులుంటే పెట్టుబడులు రావు, అశాంతి సృష్టించడానికే రాజకీయ ముసుగు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో సీఎం చంద్రబాబు, నా శాంతి భద్రతల కంటే నాకు ఏది ముఖ్యం కాదు, సంఘ విద్రోహ శక్తుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి, అందుకే పోలీసులకి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాను అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట. Well, it's absolutely acceptable thing. But వాస్తవానికి వచ్చేసరికి నిజంగా ఈ స్వేచ్ఛ అనేది ఉందంటారా? ఎందుకంటే ములకల చెరువు, కడప జిల్లా, అక్కడ జరిగినటువంటి ఒక సంఘటన నిజంగా పోలీసులకి అంత స్వేచ్ఛ ఉందా? సంఘ విద్రోహ శక్తుల ఆట కట్టించడానికి, అటువంటి కార్యకలాపాలు వీటన్నింటినీ ఆపడానికి నిజంగానే వాళ్ళకంత స్వేచ్ఛ ఉందా అని అనిపిస్తుంది. వాస్తవం అండి. వార్త ఏంటంటారా? నకిలీ మద్యం నిర్వాహకుల బరి తెగింపు, జయచంద్రారెడ్డి కోసం సాగుతున్న గాలింపు. అఫ్కోర్స్ దీని మీదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ కూడా పెట్టి మాట్లాడారు, దాని మీద సపరేట్గా మాట్లాడుకుందాం. ఈనాడు Kadapa Mulakalacheruvu, ములకల చెరువులో నకిలీ మద్యం తయారీ గుట్టును పోలీసులు రట్టు చేశారు. ఆపై చోటు చేసుకుంటున్న పరిణామాలు ఎప్పటికప్పుడు మలుపు తిరుగుతున్నాయి. ఈ వ్యవహారంలో మరిన్ని విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఓ ఎస్టీఎఫ్సిఐ పెద్దమండ్యం మండలం బండిరేవులో గత నెల ఇరవై ఆరున తనిఖీలు చేపట్టారు. ఇక్కడ గొలుసు దుకాణాలు నిర్వహిస్తున్నట్టు గుర్తించి మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. సీసాలపై ఉన్న కోడ్ని స్కాన్ చేయడంతో వివరాలు తెలియలేదు. దీంతో సీసాలతో పాటు గొలుసు దుకాణం నిర్వాహకుడిని, అదే బెల్ట్ షాప్ నిర్వాహకుడిని అరెస్ట్ చేసి ములకల చెరువు ఎక్సైజ్ కార్యాలయానికి తీసుకెళ్లారు. ఆ తర్వాత కొద్దిసేపటికే కొందరు వ్యక్తులు ఎక్సైజ్ స్టేషన్కు చేరుకున్నారు. ఇక్కడ ఉన్న ఎస్టీఎఫ్సిఐని బెదిరింపులకు గురి చేశారు. స్వాధీనం చేసుకున్న మద్యం సీసాలు గొలుసు దుకాణాల నిర్వాహకుల్ని దౌర్జన్యంగా తిరిగి తీసుకెళ్లిపోయారు. I repeat, స్వాధీనం చేసుకున్న మద్యం సీసాలు గొలుసు దుకాణ నిర్వాహకుడిని దౌర్జన్యంగా తిరిగి తీసుకెళ్లిపోయారు కొంతమంది మనుషులు. ఈ విషయాన్ని సిఐ అంటే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నతాధికారులకి తెలియజేశారు. దాని మీద ఆరా తీస్తున్నారు. దౌర్జన్యానికి పాల్పడిన వారిని గుర్తించి చర్యలు చేపట్టే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. నిందితుల కోసం ఆగని వేట. జయచంద్రారెడ్డి ఎవరైతే ఈ కల్తీ మద్యం తయారీ కేసులో ఏ సెవెంటీన్ నిందితుడిగా ఉన్న జయచంద్రారెడ్డి కోసం గాలిస్తున్నారు తీవ్రంగా. జిల్లా పోలీసులు సహకారం తీసుకున్నారు. కేసులో కీలక నిందితుడు జనార్దన్ రావుకు సన్నిహితుడైన జయచంద్రారెడ్డి, ఆయన బావమరిది గిరిధర్ రెడ్డి, పిఏ రాజేష్, అకౌంటెంట్ అన్బురాజు, బాలాజీ, సుదర్శన్ ఇంకా పరారీలోనే ఉన్నారు. జయచంద్రారెడ్డి బెంగళూరు, ముంబై ప్రాంతాల్లో తలదాచుకున్నాడనే సమాచారంతో ప్రత్యేక పోలీసు బృందాలు గాలిస్తున్నాయి. బెంగళూరు, గన్నవరం, ముంబై విమానాశ్రయాల్లో ప్రత్యేక బృందాలు నిఘా పెట్టాయి.
ఇలాగా జరిగింది. అంటే కొంతమంది వ్యక్తులు, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ కాదు, హెడ్ కానిస్టేబుల్ కాదు, స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్హెచ్ఓ అంటాము అతను కాదు, ఎస్ఐ ఎస్ఐ కాదు, ఏఎస్ఐ కాదు, ఎస్ఐ కాదు, ఏకంగా సిఐ, వీళ్ళందరికంటే పైన సిఐ. సిఐని బెదిరించి, సిఐని ములకల చెరువులో కడప జిల్లాలో బెదిరించి సిఐని అక్కడ పట్టుకున్నటువంటి మద్యం సీసాలని ప్లస్ నిందితుడు ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా తీసుకెళ్ళిపోయారు. సిఐకి ఆపడానికి స్వేచ్ఛ ఎక్కడ? ఇదేనా స్వేచ్ఛ అంటే? ఇది కేవలం ఒకానొక సంఘటన మాత్రమే. ఇలాంటివి రాష్ట్రంలో ఎన్నో జరుగుతున్నాయి. అఫ్కోర్స్ దీనికి ఒక ఒక వీడియో కూడా మీకు చూపిస్తానండి. పోలీసుల్ని మాజీ ఎమ్మెల్యే వెంకటేష్ గౌడ అక్కడ ఒక గొడవ ఏదో జరుగుతోంది అని చెప్పి ఎవరో హండ్రెడ్కి ఫోన్ చేశారు. హండ్రెడ్కి ఫోన్ చేసినటువంటి క్రమంలో ఆయన అక్కడికి జనరల్గానే వెళ్ళడం జరిగింది, ఏం జరుగుతోంది అనేది తెలుసుకోవడానికి. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి సదరు వెంకటేష్ గౌడ అనే మాజీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, మాజీ, ఆయన చేసినటువంటి గలాట, ఆయన బెదిరించినటువంటి తీరుని మనం ఒక్కసారి
మీరు అవన్నీ మాట్లాడకండి. మేము అవన్నీ తో- చే- మేము అవన్నీ తో- చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా చేస్తారు, మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు. పోలీసుల గురించి మాట్లాడకు. ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు అంతే.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా.
దీని గురించి మాట్లాడు.
నేను మున్సిపల్ అధికారులకు ఫోన్ చేశాను.
ఫోన్
ఆయన వస్తానన్నాడు. నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
వస్తాను నాయనా.
ఏకంగా ఎవడరా నువ్వు, నువ్వెవడు రావడానికి ఇక్కడ? ముందేమో నువ్వు వచ్చావు కదా ఇక్కడికి, అవును ఫోన్ చేశారు, కంప్లైంట్ ఇచ్చారు, ఇలా జరుగుతోంది సార్ ఇక్కడ మాకు అని చెప్పి పిలిచారు, ఈయన వెళ్ళారు. అది సివిల్ తగాదానా ఇంకోటి తగాదా అనేది పక్కన పెట్టాను, గలాటా జరుగుతోంది అంటే శాంతి భద్రతల పరిరక్షణ అన్న పాయింట్లో అధికారి అక్కడికి వెళ్తే వైసీపీ ఎమ్మెల్యే చేసినటువంటిది ఇది దౌర్జన్యం. మరి ఎక్కడ స్వేచ్ఛ పోలీసులకి ఎక్కడుంది? ఏకంగా ప్రెస్ మీట్లు పెట్టి కూడా ఉద్దేశాలు ఆపాదించేసి తొత్తులుగా పనిచేస్తున్నారు అని చెప్పి పోలీసుల మీద ముద్ర వేస్తున్నారు. పని చేసిన వాళ్ళు నిజంగా కళ్ళెదుట కనిపిస్తున్నా కూడా ఎక్కడుంది పోలీసులకి స్వేచ్ఛ ఇక్కడ? ఏ నియోజకవర్గంలోకి ఆ నియోజకవర్గంలో ఇదేనా మరి పోలీస్ స్వేచ్ఛ అంటే? నిజంగా పోలీసులకి స్వేచ్ఛ ఇచ్చి చూడండి, రాజకీయ ఎఫిలియేషన్లను లేకుండా అప్పుడు రాష్ట్రం ఎలా ఉంటుందో ఒక్కసారి గమనించండి, తెలుస్తుంది. బట్ అన్ఫార్చునేట్లీ ఎవరికి వాళ్ళకి రాజకీయ ఎఫిలియేషన్లు ఎక్కువైపోవడంతో ప్రతి దాంట్లోనూ ఇగో ఇలాంటివే జరుగుతున్నాయి. ఏం చెప్పాలి దీని మీద? ఇంకా దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.